హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. అందరికీ నమస్కారం. ఎవరైతే కొత్తగా వీడియో చూస్తున్నారో స్కిప్ చేయకండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అందరు అడుగుతున్నారు డ్రైవింగ్ పర్పస్లో నేర్చుకోవడానికి ఒక చిన్న వెహికల్ చాలన్న మాకు అంటున్నారు. అందుకే అందరి కోసం ప్రత్యేకంగా ఒక వెహికల్ తీసుకొచ్చాను. ఫోర్డ్ ఐకాన్ అండి. చూడండి, చాలా నీట్గా ఉంది. లక్ష ముప్పై తొమ్మిది వేలు తిరిగింది, కానీ జెన్యున్ రీడింగ్ అంటున్నారు ఓనరు. చాలా నీట్గా ఉంది. ఓన్ ప్లేట్ వెహికల్, హైదరాబాద్ లొకేషన్లో ఉంది. ఐకాన్ అండి. ఫోర్డ్ అంటే మంచి బ్రాండెడ్ కంపెనీ అండి. మైలేజ్ ట్వంటీ వస్తుందండి. ఇది లీటర్కి వచ్చేసి ట్వంటీ వస్తుంది. చాలా నీట్గా ఉంది. టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. చూడండి, వెహికల్ ఎక్కడ రెస్ట్ లేదు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డ్రైవింగ్ నేర్చుకునే పర్పస్ వాళ్ళకి ఇది చాలా సువర్ణ అవకాశం అండి. చూడండి, వెహికల్ డీటెయిల్ చూసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంది. డాష్ బోర్డ్ చూడండి ఎట్లా ఉందో. మైలేజ్ ఇరవై వస్తుందండి. మీకు లెర్నింగ్ పర్పస్లో వాళ్ళ కోసం వరకే వరకే తీసుకొచ్చాము. ఫ్యామిలీకి ఎవరైనా ఇంటికాడ తిరగడానికి బైక్ లాగా వాడుకునే వాళ్ళ వరకు ఇది ఒక మంచి అవకాశం అండి. ఇంత తక్కువలో మీకు బడ్జెట్ నాకు తెలిసి ఎవరు కూడా ఇవ్వరు. చూసుకోండి, వెహికల్ డీటెయిల్ చూసుకున్నట్లయితే two thousand nine model, R C expire అయిపోయిందండి. డోర్లు కానీ అన్నీ కానీ నీట్గా ఉన్నాయి. బండి రన్నింగ్ వెహికల్ ఇప్పుడు ప్రజెంటు. ఏసీ వర్కింగ్ ఉందో లేదో అయితే తెలియదండి. మీరు కావాలంటే లైవ్ లొకేషన్కి వెళ్ళొచ్చు. ఇది హైదరాబాద్ లొకేషన్లో ఉంది. కస్టమర్ చాలా చీప్ అండ్ బెస్ట్లో ఇస్తున్నారు దీన్ని. కేవలం సెవెంటీ కే అన్నారు. మనం మాత్రం అరవై వేలకే పెట్టాము ఛాలెంజ్ ప్రైస్. అక్కడికి వెళ్తే బహుశా మీకు యాభై వేలకు కూడా రావచ్చు. యాభై వేలకి ఈ రోజుల్లో నాకు తెలిసి స్కూటీ కూడా రాదండి. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం యాభై వేలకి కొనుక్కోవాలనుకుంటే మీరు లైవ్లోకి వెళ్ళండి, ఇచ్చేస్తారు వెహికల్ అయితే. ఎందుకంటే వాళ్ళు సెవెంటీ చెప్పారు, మనం దాన్ని మాట్లాడుకుంటూ తీసుకొచ్చాము. చాలా నీట్గా ఉంది కాబట్టి మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం వదిలిపెట్టకండి. చూసుకోండి, మన ఛానల్ ద్వారా పోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా ఇస్తారండి. ప్రతిరోజు మా ఛానల్ ఇలాంటి వెహికల్స్ వస్తాయి. మీకు ఇంత రేట్లో బడ్జెట్లో ఎక్కడ దొరకదండి మార్కెట్లో. ఇది ఓపెన్ ఛాలెంజ్. ముప్పై వేలు నలభై వేలకి కార్లు ఇచ్చి ఎక్కడా దొరకవండి, మన ఒక్క యూట్యూబ్ ఛానల్లోనే దొరుకుతాయి. మీకు ఎవరైనా మీ బంధువులకి ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ప్రైజ్లో ఫిఫ్టీ కేలో ప్రైజ్లో ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. నేర్చుకున్న రోజులు డ్రైవింగ్ నేర్చుకుంటారండి. తర్వాత కావాలనుకున్నప్పుడు పక్కన పెట్టుకున్నా మనకేం పెద్ద లాస్ లేదు. ఇవాళ డ్రైవింగ్ స్కూల్కి వెళ్తే ఒక్కొక్కరు టెన్ థౌజండ్ తీసుకుంటున్నారు మంత్లీ. టెన్త్ అంటే మూడు నెలలకు ముప్పై వేలు అవుతుంది. అదే మీరు నేర్చుకొని మీ ఫ్యామిలీకి సరుకులు తోలటానికి కూడా పనిచేస్తుంది. Thank you friends. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం దీనికి ఒక వంద లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం నా నెంబర్ పైన కనపడుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. Hundred percent genuine. Thank you friends, bye.